హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో yummy yummy breakfast item aloo కాంబినేషన్తో ఆమ్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక ఆమ్లెట్ తిన్నారంటే చాలు, పొట్ట ఫుల్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని, పెనం వేడయ్యాక కొద్దిగా ఆయిల్ వేసి ఇందులోనే ఒక ఆనియన్, ఒక పొటాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఆనియన్ ఇంకా పొటాటో కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక టమాటో కూడా వేసి కలుపుకుని పొటాటో ముక్కలు డెబ్బై నుండి ఎనభై శాతం కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ కోసం ఒక చిన్న బౌల్ తీసుకుని రెండు గుడ్లను పగలగొట్టుకుని ఒక స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ ఉప్పు, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత ఇందాక ఫ్రై చేసుకున్న పొటాటోస్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే పెనం పెట్టుకుని పెనం వేడయ్యాక కొద్దిగా ఆయిల్ వేసి ఆమ్లెట్ వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఆమ్లెట్ని ఒక సైడ్ ఫ్రై అయ్యాక మెల్లిగా తిప్పుకుని రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడిగా చాలా tasty and healthy breakfast ready అయిపోయింది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.